హాయ్ ఎవ్రీవన్, మనం egg noodles ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ బౌల్ తీసుకొని దాంట్లో నూడిల్స్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యేదాకా బాయిల్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఒక 90% కుక్ అవ్వాలి. తర్వాత ఈ 90% కుక్ అయిన నూడిల్స్ తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొంచెం కూల్ వాటర్ వేసుకోవాలి. సో మళ్ళీ అది ఇంకా కుక్ అవ్వకుండా చూడండి, ఇలాగా పొడిగా ఉండాలి, అలా కుక్ అవ్వాలి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 2 ఎగ్స్ వేసుకోవాలి. 2 ఎగ్స్ వేసుకొని కొంచెం బాగా బీట్ చేసుకొని, ఎగ్స్ బాగా బీట్ చేసుకున్నాక తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గాలి. ఆనియన్స్ మగ్గాక కడాయిలోని కొంచెం సాస్ వేసుకోవాలి. సోయా సాస్ కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే చేదు అనిపిస్తుంది. తర్వాత టమాటో సాస్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకున్నాక తర్వాత మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ వేసుకోవాలి. తర్వాత మ్యాగీ మసాలా కొంచెం వేసుకోవాలి, కొంచెం ఫ్లేవర్ కోసం. తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లోని బాగా కలపాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలపాలి. ఒక 5 మినిట్స్ వరకు కలపాలి. అప్పుడు నూడిల్స్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. సో egg noodles ఇలా రెడీ అయిపోతుంది. బాగా కలిపితే వాటర్ అంతా పోయి పొడి పొడిగా వస్తుంది. సో ఫైనల్గా egg noodles రెడీ.